మా ఊర్లలో రెగ్యులర్గా కొన్ని సందర్భాలను ఉటంకించుకుంటూ ఒక మాట మాట్లాడుతూ ఉంటారు. అబ్బా, అరిగిపోయిన టేప్ రికార్డర్ లాగా చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ఎన్నిసార్లు చెబుతావు అదే విషయము అని. మా ఊర్లలో అలా పదే పదే చెబితే విసుగు పుట్టి ఆ మాట అంటారు. కానీ రాజకీయాల్లో అలా పదే పదే చెబితే, పదే పదే పది మందితో ప్రచారం చేస్తే, పదే పదే వందల YouTube channels, social media accounts, front line media, front line పత్రికలతో పదే పదే అటు అరిగిపోయిన టేప్ రికార్డర్ లాగే ప్రచారం చేస్తే జనాలు నమ్ముతారు అని చెప్పే కాన్ఫిడెన్స్, చాలాసార్లు జనాలు నమ్మినారు కదా అనే నమ్మకం. బహుశా ఈ సిద్ధాంతాన్నే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఎగ్జిక్యూట్ చేస్తూ ఉన్నట్లున్నారు. ఎక్కడ సభకెళ్ళినా, ఎక్కడ సమావేశానికి వెళ్ళినా, ఎక్కడ సమీక్ష చేసినా ఒకటే మాట, మీకు ఏమన్నా ఇవ్వాలనుంది, ప్రజలకు సంక్షేమం ఇవ్వాలనుంది, కానీ గల్లపెట్టెలో డబ్బులు లేవు. సంక్షేమం ఇవ్వాలనుంది, గల్లపెట్టెలో డబ్బులు లేవు. తాజాగా కూడా ఈవెన్ ఆ ఏలూరుకు పోయినప్పుడు కూడా తాజాగా ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు, జగన్మోహన్ రెడ్డి విపరీతంగా అప్పులు చేసిపోయాడు, మీకు నేనేమన్నా సంక్షేమం ఇవ్వాలన్నా కానీ ఇవ్వలేకున్నా. జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశారు అని చెప్పి వీళ్ళు విమర్శ చేసినప్పుడు వీళ్ళు మొత్తం ఉన్నదే ఆరు లక్షల నలభై వేల కోట్ల ఆంధ్రప్రదేశ్ అప్పుని వీళ్ళు అసెంబ్లీలో ఒప్పుకున్నారు. సరే, వీళ్ళు పద్నాలుగు లక్షల కోట్లు అని జగన్ మీద ప్రచారం చేసినప్పుడే జగన్కు మించిన రెట్టింపు సంక్షేమం ఇస్తా అన్నారు, సూపర్ సిక్స్ హామీలు ఇస్తామన్నా, సూపర్ సిక్స్ అంతా అమలు చేస్తామన్నారు, సంపద సృష్టించి పంచుతామన్నారు. ఇప్పుడు మొత్తం ఆరు లక్షల నలభై వేల కోట్లే అంత అప్పు అయినా కూడా అని చెప్పి అసెంబ్లీలో చెబుతూనే ఇప్పుడు చూస్తే భయం వేస్తుంది, మీకు ఇవ్వాలన్నా ఇవ్వలేకపోతున్నా, గల్లపెట్టెలో డబ్బులు లేవు, మనకు ఎవరైనా కనుక అప్పు అప్పు కూడా పుట్టడం లేదు అంటున్నారు. ఇప్పటికి లక్షన్నర కోట్లు అప్పు చేశారు. మంగళవారం వచ్చిందంటే ఐదు వేల కోట్లు, ఆరు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు చెబుతూ చేస్తూనే ఉన్నారు. మరి ఈ నిజాలన్నీ జనానికి చేరనీయకుండా అధికారంలోకి వచ్చి ఇంకో సంవత్సరం పూర్తి కాబోతున్న మరికొన్ని రోజుల్లో ఇప్పటికీ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారి మీదే తోసేసి అయినా కూడా జనాన్ని నమ్మించగలుగుతాము అంటే see how confident they are, ఎంత ఎంత కాన్ఫిడెంట్ ఎగ్జిక్యూషన్ చేస్తున్నారో చూడండి. పదే పదే ఇదే మాట, పదే పదే ఇదే మాటే. పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉంది ఆంధ్రప్రదేశ్కి, జగన్ చేశాడు అని వీళ్ళు విమర్శలు చేసినప్పుడు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు కదా, జగన్కి మించి ఇస్తామన్నారు కదా, అసెంబ్లీలో ఆరు లక్షల నలభై వేల కోట్లే కదా చూపెట్టారు, మరి ఇప్పుడు ఒక సంక్షేమం కూడా ఎందుకు ఇవ్వలేదు? అప్పు పుట్టలేదా? అమరావతి పేరు మీద అరవై వేల కోట్లకు పైగా అప్పు ఎట్లా చేస్తున్నారు? ఇప్పుడు బడ్జెట్ పరిధిలోనే దాదాపు లక్ష కోట్లు ఎట్లా అప్పు చేశారు? బడ్జెట్ బయట ఇన్ని కార్పొరేషన్లకు అప్పు ఎట్లా చేశారు? వేల కోట్లు ఎట్లా అప్పు చేస్తూ ఉన్నారు? పోనీ ఇప్పుడు చంద్రబాబు సార్ మొన్న సీఎంగా ఎక్కినప్పుడు ఐదారు వేల కోట్ల రూపాయలు బా ఆంధ్రప్రదేశ్ అకౌంట్లో ఉంది, ప్రభుత్వ అకౌంట్లో. అదే పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కుతూ పోతున్నప్పుడు, చంద్రబాబు సార్ దిగిపోతూ ఉన్నప్పుడు వంద కోట్లే ఉంది. మరొక రోజులో జీతాలు ఇవ్వాల్సి ఉండే. మరి ఎక్కడ ఎవరు అప్పు ఎక్కువ చేశారు? ఎక్కడ అప్పు పుట్టట్లే? ఇప్పుడు అప్పు చేయట్లేదా? ఇన్ని వేల కోట్లు ఎక్కడి నుంచి ఎందుకు అప్పు చేస్తూనే ఉన్నారు కదా. మరి ఇవన్నీ ఎందుకు జనాన్ని కన్విన్స్ చేయాలి? కానీ దానికోసం ఉన్నాయి కదా పత్రికలు, టీవీ ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళు, రకరకాల యాప్స్, రకరకాల సోషల్ మీడియా అకౌంట్లు. ఇంకా ఏదో రోజు ఎవరెవరిని తిట్టడం కోసమో, టాపిక్ డైవర్షన్ కోసమో అంతా పని చేయడానికి కరెక్ట్గా సిస్టమ్ ఉంది. జనాలు చైతన్యం గారనే నమ్మకం, ఏం చెప్పినా అది నమ్ముతారని చెప్పే నమ్మకం, అది చాలాసార్లు ప్రూవ్ అయింది. మరి లేకపోతే ఏంటండి, ఎప్పుడు చూసినా ఇదే మాటనా, ఇంక ఇదే చెప్పుకుంటూ పోతూ ఉంటారు. ఇంకా జనాలు ఇంకా మైండ్లోకి దూరిపోవాలి, అవును జగన్ వల్లనే ఇవ్వలేకపోతున్నారు అని. మరి జగన్ ఇచ్చాడు కదా అప్పుడు అని అంటే ఇంక అంత లాజిక్ జనానికి తెలియదనే కదా వీళ్ళ నమ్మకం. అందుకే కదా ఇటువంటివి మాట్లాడతారు.